శ్రీ సాయిబాబా భక్తుల్లో పలువురు పెద్ద పెద్ద గ్రంథాలు చదువుకున్నవారు, శాస్త్రాలు పురాణాలు పుక్కిట పట్టిన వారు ఉన్నారు. అయితే బాబా ఎదుట వీరెప్పుడూ నోరు విప్పి తమ పాండిత్యాన్ని ప్రదర్శించేవారు కాదు. బాబా నిజమైన ఆత్మజ్ఞానం ముందు అవన్నీ వెలవెలబోతూ ఉండేవి. ఎందుకంటే బాబా నేర్చుకున్న దానిని, తెలుసుకున్న దానిని స్వయంగా ఆచరించి చూపారు కాబట్టి. శ్రీ సాయి తన భక్తులతో ఈ విధంగా చెబుతూ ఉండేవారు: పుస్తకాలు చదివినంత మాత్రాన చాలదు, అందులోని విషయాలను ఆచరణలో పెట్టాలి. ఇలా తన భక్తుల చేత బాబా జ్ఞానేశ్వరి, రామ విజయం, ఏకనాథ భాగవతం వంటి మహాగ్రంథాలను చదివిస్తూ ఉండేవారు. అందులోని విషయాలను మనసుకు బాగా పట్టించుకుని ప్రవర్తనను దిద్దుకోవాలని ఉద్బోధించేవారు. ఇదే విషయాన్ని మన జీవితాలకు కూడా అన్వయించుకోవచ్చు. ఒక విద్యార్థి తను చదివిన పాఠ్యాంశాలను సరిగా అర్థం చేసుకోలేనప్పుడు ఉపయోగం ఏముంటుంది? ఆధ్యాత్మిక గ్రంథాల విషయము అంతే. దేవుని ఎదుట 2-3 శ్లోకాలు చదివి నమస్కారం పెట్టి అయిందనిపిస్తే లాభం లేదు. వాటిలోని సారాన్ని, అంతరార్థాన్ని గ్రహించి ఆచరణలో పెట్టాలి. అందుకు గురువు ఆశీర్వాదం కావాలి. మనకు శ్రీ సాయి కంటే సమర్థ సద్గురువు ఎవరు మరి?